ఒక కప్పు మినుములు, రెండు కప్పులు సజ్జలు తీసుకుని శుభ్రంగా కడిగి ఈ విధంగా పొడిగా మిక్సీ పెట్టుకోవాలి. అందులో తగినంత ఉప్పు కలిపి తగినంత నీరు పోసి పిండిని నానబెట్టుకోవాలి. పిండి నానిన తర్వాత రొట్టె వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రొట్టెలోకి పచ్చడి చేసుకుందాము. కొన్ని పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ ముక్కలుగా తరిగి నూనెలో వేయించేసుకుందాము. ఇందులోకి ఒక కొబ్బరి చిప్ప సన్నగా తరిగి ఆ ఉల్లిపాయ పచ్చిమిర్చితో కలిపి కాసేపు వేయించేసుకుందాం. ఎక్కువ వేగనవసరం లేదు, వేడెక్కితే చాలు. పల్లీలు అయితే వేయించి ఆరబెట్టానండి ఈ పళ్ళెంలో. కొద్దిగా వేయించిన శనగపప్పు కూడా తీసుకొని కొద్దిగా వేయించేద్దాము కొబ్బరి ముక్కలతో కలిపి. ఇవన్నీ వేగిన తర్వాత అన్నీ కలిపి కాసేపు ఆరబెట్టేసుకొని మిక్సీ పెట్టేసుకుంటే ఈ మినుములు సజ్జలతో చేసిన రొట్టెలోకి పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇదిగోండి, అన్నీ ఈ పళ్ళెంలో ఆరబెట్టాను. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పెట్టేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుందండి. అండి పచ్చడి రెడీ అయిపోయింది. ఉప్పు సరి చూసుకోవాలి. పోపు పెట్టుకొని అవసరం లేదండి, పోపు పెట్టుకోకపోయినా టేస్టీగా ఉంటుంది. ఇదిగోనండి, ముందుగా నానబెట్టిన మినుములు సజ్జల పిండిని రొట్టిగా వేసాను. రొట్టెల పిండిలో కొద్దిగా జీలకర్ర, ఒక చిన్న ఉల్లిపాయ తరుగు, రెండు పచ్చిమిర్చి తరిగి, ఒక చిన్న అల్లం ముక్క తరిగేసి ముక్కలన్నీ ఆ పిండిలో కలిపి ఇలా రొట్టె వేసుకోవచ్చండి, ఇంకా బాగుంటుంది. ఇదిగోండి, చక్కగా ఎర్రగా కాలింది, టేస్టీగా ఉంటుందండి. అదిగోనండి, రొట్టెలు వేసుకునే లోపు పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా హెల్తీగా మిల్లెట్స్తో చేసిన రొట్టెలు షుగర్ పేషెంట్స్ కూడా ఇష్టంగా బాగా తినొచ్చండి. వీడియో నచ్చితే please like, share and subscribe.